హాయ్ అందరికీ, welcome back to our channel. నేను మీ సిరిసిల్ల అమ్మాయిని, మీరు చూస్తున్నారు Sircilla Ammai Official YouTube channel. ఈ రోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే chepala pulusu ఎలా చేసుకోవాలో ఈ రోజు మన ఛానల్లో వీడియో అయితే చూస్తున్నారు కదా మీరందరూ. చూసిన వెంటనే మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి చేపలతోనైనా ఇలా chepala pulusu పెట్టారంటే చాలా బాగుంటుంది. ముందుగా చేపల పులుసుకి కావాల్సిందైతే ఉల్లిగడ్డ పేస్ట్ అయితే మెయిన్గా అయితే అవసరము. ఎందుకంటే chepala pulusu కొంచెం చిక్కగా ఉండాలంటే ఇలా ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డ పేస్ట్ ఎలా వేసుకోవాలంటే ముందుగా స్టవ్ మీద 3 ఉల్లిగడ్డలు అయితే కాల్చుకోవాలి. ఆ తర్వాత ఆ ఉల్లిగడ్డలను అయితే పేస్ట్ అయితే మిక్సీలో పట్టుకోవాలి. ఇలా మనం బయట నుండి చేపలు షాప్లో నుండి తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో మళ్ళీ ఒకసారి అయితే శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో కొంచెం చింతపండు అయితే తీసుకోవాలి. అవి నీళ్లు పోసి అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలకైతే మసాలాలు అయితే పట్టించి పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే చాలా సూపర్గా టేస్టీగా రావాలంటే ఇలా అన్ని ఫ్రెష్ అయితే వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది ఫ్రెష్గా చేసుకున్నది కాబట్టి ఫ్రెష్గా అయితే వేసుకోవాలి. ఇక్కడ కొంచెం కారం అయితే తీసుకోవాలి. ఒక 3 లేదా 4 చెంచాల కారం అయితే వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోండి. ఇక్కడ ఒక 4 చెంచాల వరకు కారం అయితే వేసుకున్నాను. అలాగే మీ టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్ కానీ ఉప్పు అయితే పడుతుంది. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. అలాగే ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం అయితే ముక్కకు పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి చింతపండు రసం రెడీ అవుతుంది కాబట్టి ఇవన్నీ అయితే కలుపుకోవాలి. ఇవన్నీ కలిపి పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇంతకుముందు మనమైతే స్టవ్ మీద ఉల్లిగడ్డలు అయితే కాల్చుకున్నాం కదా, అవి కాస్తంత చల్లారిన తర్వాత మనం ఉల్లిగడ్డలు అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిగడ్డ పేస్ట్ అయితే మిక్సీ జార్లో చేస్తాం కాబట్టి ముందుగా మనం కాల్చుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఫిష్లో మసాలాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి సంబంధించినవి అయితే ఏమేమి కావాలో ఈ వీడియోలో అయితే చూడండి. ముందుగా బగారాకు, అలాగే సాజీరా, కొంచెం కస్తూరి మెంతి, చెక్క, 4 లవంగాలు, 4 మిరియాలు ఇవి వేసుకుంటేనైతే chepala pulusu అదిరిపోతుంది. అలాగే ఒక 4-5 మిరపకాయలు అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక 2 చెంచాల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే chepala pulusu కొంచెం ఎక్కువగానే పడుతుంది. టేస్ట్ సూపర్గా ఉండాలి, కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు అయితే ఇలా చింతపులుసు అయితే రెడీ చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు అయితే ఒక 4-5 ఇందులో వేసుకోవాలి. మిరపకాయలు గోలించే వరకు అయితే వెయిట్ చేయాలి.
మిరపకాయలు కాస్తంత గోలిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాలు అయితే ఇందులో వేసుకోవాలి. ముందుగా బగారాకైతే వేసుకోవాలి. ఇవి కాస్తంత గోలిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్లో అన్ని మసాలాలు అయితే ఇందులో వేసుకోవాలి. ఒకటి తర్వాత ఒకటైతే వేసుకోవాలి. లవంగాలు, అలాగే మిరియాలు, చెక్క ఇవన్నీ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. chepala pulusu కొంచెం కౌసు వాసన రాకుండా ఇలా అన్ని మసాలాలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరందరైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మీరు అందరు తప్పకుండా చూడండి. ముందుగా మనం మిక్సీ జార్లో ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకున్నాం కదా, అది ఇందులో అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ ఎందుకు వేసుకుంటున్నాము, ఉల్లిగడ్డలు ఎందుకు వేసుకోవట్లేదంటే ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటే chepala pulusu అయితే కొంచెం చిక్కగా ఉంటుంది కాబట్టి ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా ఇలానే ఒకసారి కొత్తగా ట్రై చేసి చూడండి. అలాగే ఇవన్నీ మాకు తెలుసు అనుకుంటే ఇలా మసాలాలు వేసి అయితే chepala pulusu చాలా తక్కువగా చేస్తారు. మీరు ఇలా మసాలాలు వేసి ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఎందుకంటే కొంచెం కౌసు వాసన ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ వేసుకుంటే అలాంటి స్మెల్ ఉండదు. అలాగే ఇవన్నీ గోలిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే మంచిగా కలుపుకోవాలి. మనం ముందుగా మసాలాలు పెట్టి 5 నిమిషాలు 10 నిమిషాల వరకు పక్కకు పెట్టిన చేప ముక్కలైతే ఇందులో వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఎక్కువగా సేపు కలపకూడదు, ఎందుకంటే ముక్కలు అయితే విరిగిపోతాయి కాబట్టి ఎక్కువసేపు అయితే కలపకూడదు. చేప ముక్కలు వేసిన తర్వాత ఒక 2 సార్లు కలుపుకుంటే సరిపోతుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు అందరు తప్పకుండా ట్రై చేస్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇలా చేప ముక్కలు ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా నెమ్మదిగా చేప ముక్కలను అయితే కలుపుకోవాలి, ఎందుకంటే చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి తొందరగా విరిగిపోతాయి కాబట్టి చాలా మెల్లగా కలుపుకోవాలి. ఎలాంటి చేపతో అయినా ఇలా chepala pulusu అయితే పెట్టుకోవచ్చు. ఈ చేప ఆ చేప అని కాకుండా ఎలాంటి చేపలతో అయినా ఇలా స్టైల్లో పులుసు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మసాలాలు వేసుకున్నాం కాబట్టి chepala pulusu అయితే చాలా అదిరిపోతుంది. చేపల మసాలా అవసరం లేదండి, ఇలా చాలా మనం సింపుల్గా ఇంట్లో ఉన్న మసాలాలతో అయితే chepala pulusu అయితే పెట్టుకోవచ్చు. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇవన్నీ వేసాక ఇలా నెమ్మదిగా అయితే కలుపుకోవాలి. చాలా ఫాస్ట్గా కలుపుకుంటేనైతే ముక్కలు అయితే విరిగిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం మెంతి పొడి అయితే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది కొంచెం మెంతి పొడి అయితే వేసుకుంటేనే. చాలా ఎక్కువగా అయితే మెంతి పొడి అయితే వేసుకోకూడదు, కొంచెం వేసుకొని ఒక్కసారి నెమ్మదిగా అయితే కలుపుకోవాలి.
ఇవన్నీ కలిసేంత వరకు కలుపుకోవాలి. మనం ముందుగా చింతపండు రసం అయితే తీసుకున్నాం కదా, అది ఇందులో పోస్తే సరిపోతుంది. చింతపండు రసం అయితే తీసుకోవాలి. చింతపండు రసం ఎంత తీసుకోవాలంటే కొంచెం గుప్పెడంత చింతపండు తీసుకొని ఇలా నానబెట్టుకొని చింతపండు రసం అయితే రెడీ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొంచెం చింతపండు రసం తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొబ్బరి పొడి అయితే వేసుకున్నాము. ఎందుకంటే ఇవన్నీ వేసుకుంటే పులుసు అయితే చాలా చిక్కగా ఉంటుంది. వాటర్ వాటర్ కాకుండా పులుసు అయితే చిక్కగా ఉండాలంటే ఇవన్నీ అయితే వేసుకోవాల్సిందే. కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాల పొడి వేసుకుంటే ఫ్లేవర్ అయితే పులుసు అయితే చాలా బాగుంటది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పులుసు పోసాక మరీ అంత విచ్చలవిడిగా అయితే కలుపుకోకూడదు. చాలా నెమ్మదిగా అయితే కలుపుకోవాలి. ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే కలుపుకోవాలి. ఈ పులుసు మరిగేంత వరకు అయితే వెయిట్ చేయాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా ఆయిల్ అయితే పైకి తేలేంత వరకు అయితే మరిగించుకోవాలి. చాలా సింపుల్గా అయితే fish pulusu అయితే రెడీ అయిపోయింది. ఊరికే అయితే స్పూన్ తోటి అయితే కలపకూడదు. ఇలాంటి స్పూన్ అయితే తీసుకోవాలి. చేపల పులుసుకైతే చాలా బాగుంటది. ఎందుకంటే ముక్కలు అయితే విరిగిపోవు కాబట్టి ఇలాంటి స్పూన్ అయితే తీసుకోవాలి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మీరు అందరు తప్పకుండా చూడండి. అలాగే చూసిన వెంటనే మన ఛానల్ని కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉన్నాయో వీడియోస్ చూసిన తర్వాత తప్పకుండా కామెంట్ చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే చేపల పులుసు అయితే అద్రిపోతుంది. మీరు అందరు తప్పకుండా ట్రై చేస్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను. వీడియో చూసాక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.